నెల్లూరు నగరంలోని క్రాంతి నగర్ గణేష్ మిత్రబృందం యూత్ ఆధ్వర్యంలో వినాయక చవితి వేడుకలు అంగరంగ వైభవంగా నిర్వహించారు. స్వామివారి ప్రతిష్టలో భాగంగా ప్రత్యేక పూజలు, ఉట్టి మహోత్సవం, అన్నదాన నిమజ్జన కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహిస్తున్నట్లు కార్యనిర్వాహకులు తెలిపారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్నవారు మహేష్, అఖిల్, ప్రవీణ్, శ్రీకాంత్, ఆనంద్, కార్తీక్, సతీష్, కిషోర్, వినయ్, తరుణ్, మణికంఠ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతంగా నిర్వహించడం జరిగింది.
క్రాంతినగరంలో కలిసి ఉన్న శ్రీ గణేష్ విగ్రహం వద్ద, తాత్కాలిక విగ్రహం వద్ద ఈ మధ్యకాలంలో ఈ ఈ రెండు రోజుల నుంచి ప్రతిరోజు అన్నప్రసాద వితరణలు, అలాగే ప్రసాదాలు, ఈరోజు ప్రత్యేకించి ఒక వెయ్యి మందికి భోజనాలు చేయడం జరిగింది. అలాగే బుధవారం రోజు బుధవారం రోజు స్వామివారి నిమజ్జన కార్యక్రమం ఉంది సాయంత్రం ఏడు గంటలకు.
నేను పలానా క్రాంతినగర్ నేను ఉంటాను. గత నలభై సంవత్సరాల నుంచి మా పెద్దవాళ్ళు మేము నలభై సంవత్సరాల నుంచి వాళ్ళు చేసుకుంటూ వస్తున్నాం. వాళ్ళకి ఇది కొద్దిగా సపోర్టింగ్గా మేము కూడా తిరుగుతూ ఉన్నాం. ఈ ఈ మధ్యకాలంలో మేము కొద్దిగా బాగా కొంచెం మాకు అలా ఇలా మా ఫ్రెండ్స్ వల్ల వాళ్ళ వల్ల వీళ్ళ వల్ల మా క్రాంతినగర్ యూత్ అంతా కలిపి మేము ఒక ఏడు సంవత్సరాల నుంచి పండగ వాతావరణం చేసుకుంటా ఉన్నాం. కొద్దిగా మాకు ఫుల్ సపోర్టు మా ఏరియా వాళ్ళు. మాకు ఏమి సమస్య వచ్చినా మేమందరం దగ్గర కూర్చోబెట్టుకుని ప్రశాంతంగా మాట్లాడుకొని ఫలానా ప్రోగ్రాం చేస్తే ఇది బాగుంటుంది, మన సెంటర్కి ఫలానా చేస్తే ఇది బాగుంటుంది అని కూర్చొని సామరస్యంగా మాట్లాడుకొని ఫలానా కార్యక్రమం ఫలానా రోజు పెట్టుకుంటే బాగుంటుంది అని చెప్పి మాట్లాడుకొని ఈ విధంగా వినాయక చవితి గత మేము ఒక ఏడు సంవత్సరాల నుంచి కంటిన్యూషన్ చేస్తూనే ఉన్నాం. కొంచెం పెద్దోళ్ళ కాడి నుంచి మేము గత ఏడు సంవత్సరాల నుంచి మేము తీసుకొని మేము చేస్తా ఉన్నాం.
మీ ఆధ్వర్యం
మా ఆధ్వర్యంలో కలిసి చేసుకుంటా ఉన్నాం. ఈ ఐదు పోయినసారి వచ్చి ఏడు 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 రోజులు పెట్టాము, అవతలసారి వచ్చి ఆరు రోజులు పెట్టాము, ఈసారి కొంచెం ఫైవ్ డేస్ పెట్టాము నిమజ్జనం. ఐదు రోజులు నిమజ్జన కార్యక్రమం పెట్టుకున్నాం.
మీరు చిన్న వయసు నుంచి అంటే ఈ పండగ ఎక్కువ యువత ఎక్కువ ఆసక్తి చూపిస్తారు. చిన్న వయసు అంటే మీ ఏ వయసు నుంచి మీరు వినాయక చవితిని ఈ విధంగా చేసుకోవటం జరు జరుపుకోవటం మీరు చూసుంటారు. సో అప్పుడు వినాయక చవితులకి ఇప్పుడు వినాయక చవితులకి మీకు తేడా ఏమైనా కనపడిందా?
మేము ఒక
ఇంట్లో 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 వినాయక బొమ్మ స్థానంలో సెంట్రల్ బొమ్మను పెడితే అంత ఆనందం.
మాకు ఇంట్లో ఎంత వినాయక చవితి చేసుకుంటే ఎంత ఆనందమో సెంటర్లో అదే విధంగా చేసుకుంటే మాకు కూడా ఆనందంగా ఉంటుందని చెప్పని మేము ఒక పన్నె పంతొమ్మిది పంతొమ్మిది సంవత్సరాల నుంచి, నా వయసు పంతొమ్మిది సంవత్సరాల నుంచి మేము వినాయక చవితి చేస్తూనే ఉన్నాం.
పది మంది పది మంది
అలా మా సెంటర్లో అందరితో మాట్లాడుకుని కొంచెం మాకు ఇంకా సంతోషంగా ఈ పండుగ వాతావరణం హ్యాపీగా ఉంటామని చెప్పని అందరూ కలిసి కలిపి కట్టుగా తెలుపుకుంటామని చెప్పని మేము గత చేసుకుంటా వెళ్తాం.
అంటే భవిష్యత్తులో దీనికంటే కూడా ఇంకా బ్రహ్మాండంగా మీరు వినాయక చవితిని ఏర్పాటు చేస్తారు.
అది పెద్ద.
అది పెద్ద దయ, దానివల్ల మేము నీట్గానే చేసుకుంటా పోతా ఉన్నాం. ఇప్పుడు కూడా ఆయన దయ ఉండబట్టే కూడా ఇంత గ్రాండ్గా చేయ చేయగలుగుతున్నాం.
ఓకే అండి, మీ పేరండి?
నా పేరు మహేష్ అండి.
Thank you.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.